పుస్తకం పేరు వీళ్ళనేం చేద్దాం. రచయిత యండమూరి వీరేంద్రనాధ్. వీళ్ళనేం చేద్దాం. ప్రారంభం. సూర్యుడు కృంగకముందే దహనం పూర్తవ్వాలని ఎవరో హెచ్చరిస్తున్నారు. కర్రల సందుల్లోంచి నాకు ప్రపంచం కనబడుతోంది. కాటికాపరి నా మొహం మీద ఒక్కొక్క కర్ర పేరుస్తున్నాడు. నా మీద ఆ విధంగా కట్టెలు పేర్చటాన్ని నా మిత్రుడు ఒకరు ఫోటోలు తీస్తున్నాడు. చాలా అభినందనీయమైన కొత్త ఆలోచన. మరికొంతకాలం పోతే కపాలమోక్షాన్ని కూడా వీడియో తీసి బంధుమిత్రులకి పంపుతారేమో. నా స్నేహితులు, బంధువులు కాస్త దూరంగా చితి చుట్టూ వలయాకారంలో నిలబడి ఉన్నారు. కొందరు చేతులు కట్టుకొని, కొందరు సెల్ఫోన్లలో మాట్లాడుతూ, మరికొందరు మౌనంగానూ ఉన్నారు. నా దగ్గర చిన్న చిన్న అప్పులు తీసుకున్న వారి మొహంలో సంతోషము, నాకు భారీ మొత్తంలో అప్పులిచ్చిన వారి మొహాల్లో విషాదమూ కనబడుతోంది. కొంతమంది నా తోటి రచయితలు కూడా వచ్చారు. వారిలో డబ్బున్నవారు, డబ్బులేని సామాజిక స్పృహ కలిగినవారు కూడా ఉన్నారు. నా తలకి ఎడమ పక్కగా నిలబడి ఇట్నుంచి ఇటే బారుకు వెళ్లాలని ఒకరు, స్నానం చేసి వెళ్లకపోతే పాపమని మరొకరు వాదించుకుంటున్నారు. నా తలకి కొరివి పెట్టే సమయం ఆసన్నమవగానే ఎవరో గుంపులోంచి మహర్షి జిందాబాద్ అనరిచారు. చాలామంది దానికి గొంతు కలుపుతూ మహర్షి అమర్ రహే అని నినాదాలు చేశారు. రేపొక సంతాప సభ, అంతే, ఎల్లుండికి మర్చిపోతారు. మరణానంతర రచనలు కొన్ని నేను చేశాను. క్షమించాలి, చనిపోయాక నా వాక్య నిర్మాణం దరిద్రంగా తయారైనట్టుంది. మనిషి చనిపోయాక జరిగే సంఘటనల గురించి నేను కొన్ని రచనల్లో వివరించానని చెప్పటం నా ఉద్దేశం. అందుకని నాకిదేమీ కొత్తగా లేదు. నా పాత్రలు కొన్ని భగవంతుడి దగ్గరికి వెళ్తాయి, కొన్ని వాదిస్తాయి, కొన్ని ప్రార్థిస్తాయి. అయితే ఇప్పుడు నేను కూడా అలాగే వెళ్లబోతున్నానని నాకా క్షణం తెలీదు. అన్నట్టొక విషయం, ఇప్పుడు మీరు చదువుతూ ఉన్న నా కథ కొన్ని దశాబ్దాల క్రితం జరిగింది. అప్పట్లో సెల్ఫోన్లు, వీడియో రికార్డింగ్లు ఎలా ఉన్నాయి అన్న అనుమానం మీకు రావచ్చు. ఇది అబ్సర్డ్ రచన. ఇటువంటి అయోమయాలు ఈ పుస్తకంలో ముందు ముందు చాలా కనబడతాయి. మరణమే ఒక అయోమయ రహస్యం. మరి మరణించినవాడు చెప్పే కథలో అయోమయం ఉంటే తప్పేంటి? ఈ విధంగా ఆలోచిస్తుండగా పెద్ద శబ్దం వినపడింది. ఏమిటా అని చూస్తే నా కపాలం పగిలిందని తెలిసింది. నాకు శాంతి గుర్తొచ్చింది. తప్పు నాదే అని తెలుసు. అందుకే నన్ను వదిలేసి వెళ్ళిపోయింది. ఏదో సినిమాలో నేను రాసిన డైలాగులు గుర్తొచ్చాయి. ఒక భార్య ఈ విధంగా అనుకుంటుంది. బ్యాంకు లాకర్లో మా ప్రేమని పెట్టి ఆ లాకర్ తాళం చెవి మా పెళ్లి శుభలేఖ కవర్తో పాటు బీరువా అడుగున ఎక్కడో పడేశాం. దాని అవసరం ఈ పాతికేళ్లలో ఒక్కసారి కూడా మాకు రాలేదు. ఇద్దరం ఒక సాయంత్రాన్ని కలిసి గడపాలంటే చాలా ఇబ్బందిగా ఉంటుంది.
అందుకే పార్టీ పేరు మీద స్నేహితుల్నింటికి పిలుస్తాం. పాతికేళ్ల సుదీర్ఘ నటనానుభవం మా ఇద్దర్నీ ఆదర్శ దంపతుల్ని చేసింది. పక్కమీద మా ఇద్దరి నిశ్శబ్దాలు కూడా ఒకదానితో ఒకటి దెబ్బలాడుకుంటూనే ఉంటాయి. వివాహంతో పాటు ప్రేమ కూడా గ్యారంటీ అన్న కార్డు కూడా ఉంటే ఎంత బావుణ్ణు. ఇవి నేను రాసిన మాటలు. అన్నట్లు ఇదంతా ఇప్పుడు నాకెందుకు గుర్తొచ్చినట్లు? ఈ లోకం నుంచి నేను వెళ్ళిపోతున్న ఈ సమయంలో ఎప్పుడో నన్ను వదిలేసి వెళ్ళిపోయిన శాంతి ఎందుకు గుర్తొచ్చింది? ఆ నలుగురితో పాటు నన్ను ఆగమన్నాడు దేవుడు. వాళ్లు నలుగురు చేతులు కట్టుకుని దోషుల్లా నిలబడి ఉన్నారు. చాలాసేపట్నుంచి తిట్లు తింటున్నట్లు వాళ్ల ముఖభంగిమలు చెప్తున్నాయి. వాళ్లేం తప్పు చేశారా అని నేను ఆలోచించటం లేదు. వాళ్లతో పాటు దోషిగా నిలబడేటంత ఘోరమైన తప్పు నేనేం చేశానా అని ఆలోచిస్తున్నాను. ఈలోపు వారితో భగవంతుడంటున్న మాటలు వినిపించాయి. మీ సౌఖ్యాల కోసం సంపాదిస్తే అయితే అర్థం చేసుకోవచ్చు, కాని ప్రజాధనాన్ని ఇంత కొల్లగొట్టి ఇన్ని కోట్ల కోట్ల రూపాయలు, వందల ఎకరాల భూములు ఎవరికోసం కూడబెట్టారు? ఐదు తరాల ఆస్తిని ఏం చేసుకుంటారు? ఎదురుగా ఉన్న నలుగురిలో ఒకడేదో అంటున్నాడు. తోటి ఆత్మల మాటలు నాకు వినపడవని అర్థమైంది. మళ్లీ భగవంతుడన్నాడు, మీ మీ సొంత ప్రయోజనాల కోసం ధర్నాలు, బందులు, చేసే పనుల్లో కల్తీలు, దాదాగిరి నాకు నిజంగా అర్థం కావటం లేదు. సంపాదన ఒక వ్యసనంగా ఎందుకు చేసుకున్నారు? పదవిలోకి రావటం కోసం రైతు, కమ్మరి, కుమ్మరి లాంటి రకరకాల వేషాలు వేసి ఆయా వృత్తుల వారిని మెప్పించటానికి ఎందుకు తాపత్రయపడుతున్నారు? ఎవరికోసం ఇదంతా? ప్రజల కోసమని నా ముందు అబద్ధం చెప్పవద్దు. నాకు తెలియని విశ్వరహస్యం లేదు. ఇదంతా ఎందుకోసం? అతణ్ణి చూడండి అంటూ నన్ను చూపించి అన్నాడు. అతడి పేరు మహర్షి. కీర్తి కండూతిలో పడి శాంతిని కోల్పోయాడు. వెతుకుతూనే మరణించాడు. మీరు దాదాపంతే. విదేశీ ఉచిత ప్రయాణాలు, చుట్టూ వంది మాగతులు, అధికారం, ఇవే నా జీవితంలో కావలసినవి? ఎదురుగా నిల్చున్న నలుగురిలో ఎవరో ఇంకేదో అంటున్నారు. వినపళ్లేదు. భగవంతుడి
Sample complete. Ready to continue?